Hi friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరు అందరూ ఎలా ఉన్నారో కూడా తప్పకుండా నాతో కింద కమెంట్స్లో షేర్ చేసుకుని అసలు మర్చిపోవద్దు. సో ఈరోజు వీడియో ఏంటి అనుకుంటున్నారా? సో నైన్కా బర్త్డే గురించి అని చెప్పి షాపింగ్కి అయితే బయలుదేరుతున్నాము. యాక్చువల్లీ దామన్ ఊరు వెళ్ళక ముందు అయితే నైన్కాకి డ్రెస్సులు తీసుకుందాం అని చెప్పి వెళ్ళాం, కానీ షాపింగ్కి అప్పుడైతే అసలు ఏం డ్రెస్సులు సెట్ అవ్వలేదండి. సో ఇంకా బర్త్డే దగ్గరికి వచ్చేస్తుంది కదా, సరే ఇంకా ఇంకా వెళ్ళి ఏదో ఒకటన్నా సరే తీసుకోవాలని చెప్పేసి ఈవినింగ్ అప్పటికప్పుడు అనుకుని బయలుదేరాము. సో ఈ వీడియో చూసేటప్పటికి నైన్కా బర్త్డే కూడా కంప్లీట్ అయిపోయి ఉంటుందండి. సో ఇంకా దీని తర్వాత బర్త్డే వ్లాగ్స్ అవన్నీ కూడా షేర్ చేసుకుంటూ వస్తాను. నైన్కా బర్త్డే ఏ విధంగా జరిగింది, ఎక్కడ జరిగింది అవన్నీ కూడా షేర్ చేసుకుంటూ వస్తాను. సో ఇన్స్టాగ్రామ్ ఫాలో అయ్యే వాళ్ళకైతే ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది మేము ఎక్కడ సెలబ్రేట్ చేసాం నైన్కా బర్త్డే అవన్నీ కూడా అని. ఎవరన్నా సరే ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వకపోతే Teju Creative Thoughts అని ఉంటుందండి, ఒకసారి అక్కడికి వెళ్ళి నన్ను ఫాలో అవ్వండి. లేటెస్ట్ అప్డేట్స్ అవన్నీ కూడా అక్కడైతే పోస్ట్ చేస్తాను. యూట్యూబ్లో ఏంటంటే వెంట వెంటనే పోస్ట్ చేయడానికి అయితే కుదరదు కదా. మొత్తానికి అయితే ఇంకా మేము షాపింగ్కి అయితే బయలుదేరిపోయాము. అండ్ మేమైతే ఎక్కువ దూరం ఏం కాదండి, మా ఇంటి దగ్గర నుంచి ఏసరావు నగర్ అయితే వెళ్తున్నాము. అది మాకేంటంటే కొంచెం నియర్ బై అయితే ఉంటుంది. అండ్ that ఏంటంటే అక్కడైతే నెంబర్ ఆఫ్ బ్రాండెడ్ షాప్స్ అవన్నీ కూడా ఉంటాయి, అలాగే నెంబర్ ఆఫ్ నార్మల్ షాప్స్ కూడా ఉంటాయండి. ఇంకా అక్కడికి వెళ్తే ఇంకా ఏదో ఒకటన్నా సరే నప్పుతుంది కదా, బర్త్డే షాపింగ్ అదంతా కూడా కంప్లీట్ అయిపోతుంది అని చెప్పేసి ఏసరావు నగర్ అయితే వచ్చేసాము. ఎండలు అవన్నీ కూడా బీభత్సంగా అయితే ఉన్నాయి కదండి. ఎక్కడ చూసినా ఏంటంటే ఇలాగా కూలర్స్ అవన్నీ కూడా బయట పెట్టేసి అయితే అమ్ముతూ ఉన్నారనమాట. వేడి కూడా చాలా చాలా ఎక్కువగా అయితే ఉంటుంది. ఈ రెండు మూడు రోజుల నుంచి మార్నింగ్ టైం కొంచెం చల్లగా ఉంటుంది, కానీ మామూలు మిగతా టైం అదంతా కూడా కొంచెం వేడిగానే ఉంటుంది కదా. అండ్ రంజాన్ టైం అయితే ఇంకా నడుస్తూ ఉన్నది కదండి. సో ఎక్కడ చూసినా ఇంకా హైదరాబాద్ రోడ్ల మీద అయితే హలీం అయితే అమ్ముతూ ఉన్నారు. సో మా పాపకైతే మా హస్బెండ్కి ఇద్దరికి హలీం అంటే చాలా చాలా ఇష్టం. నేనైతే తిననండి, నాకు ఎందుకో అది జిగురు జిగురుగా ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది, తినబుద్ధి అవ్వదు. బట్ నైనికాకి మా హస్బెండ్కి అయితే చాలా చాలా ఇష్టము. సో ఆల్రెడీ ఒకసారి అయితే హలీం తినేసింది. దానికి ఏంటంటే చికెన్ అయినా సరే ఇష్టంగానే తింటుంది, మటన్ అయినా సరే ఇష్టంగానే తింటూ ఉంటుంది. దట్టు ఏంటంటే హలీం అనేది చాలా చాలా హెల్దీ కదా. సో అదనమాట, ఎక్కడ చూసినా హలీము స్టాల్స్ అవన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. సో ఇక్కడ ఏసరావు నగర్ ఏంటంటే మొత్తం చెప్పాను కదా, నెంబర్ ఆఫ్ బ్రాండెడ్ షాప్స్ అలాగే నార్మల్ షాప్స్ అవన్నీ కూడా అవైలబుల్గా అయితే ఉంటాయండి. అండ్ సరే ఇంకా ట్రెండ్స్కి వెళ్దామని చెప్పేసి ఇంకా అలా చూసుకుంటూ అయితే వెళ్తున్నాం అనమాట. అలాగే నేను జస్ట్ అలా వీడియో క్లిప్పింగ్ అదంతా కూడా తీస్తున్నాను. సో ఈ ఏరియా అదంతా కూడా ఏ విధంగా అయితే ఉంటుంది అని చెప్పేసి ఎప్పుడు వచ్చినా ఈ యొక్క సిఎంఆర్ జ్యువెలరీ షాప్ ముందు అయితే లైటింగ్ ఎంత ఎక్కువగా అయితే ఉంటుందో, చాలా బ్రైట్గా అయితే పెడుతూ ఉంటారండి. అండ్ మొత్తానికి అయితే ఇంకా మేము ట్రెండ్స్కి అయితే వచ్చేసాము. సో ఫస్ట్ ఫస్ట్ రావడమే ట్రెండ్స్కి అయితే వచ్చామండి. ఇక్కడ సెట్ అయితే బాగుందని చెప్పేసి అనుకుంటున్నాను. నైన్కాకి ఏంటంటే ఏజ్ తగ్గట్టు తీసుకున్నాం అనుకోండి, డ్రెస్సులు అవన్నీ కూడా షార్ట్ వచ్చేస్తూ ఉంటాయి.
అలాగే కొంచెం పెద్ద సైజులో తీసుకుందాం అనుకుంటే బాడీ లూజ్ అయిపోతూ ఉంటుందన్నమాట. సో అన్నీ కూడా చూసుకుని ఆలోచించుకుని సెలెక్ట్ చేసుకుని తీసుకోవాలి. సో ట్రెండ్స్లో లేకపోతే ఈ యొక్క ట్రెండ్స్ ఆపోజిట్లోనే ప్యాంట్లూన్స్ ఉంది, ప్యాంట్లూన్స్లోకైనా సరే వెళ్ళి చెక్ చేద్దామని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. సో మొత్తానికి అయితే ట్రెండ్స్లోకి అయితే వచ్చేసానండి. డైరెక్ట్ ఇంకా కిడ్స్ సెక్షన్కి అయితే వచ్చేసాను. మెయిన్గా ఏంటంటే పెద్దవాళ్ళకి ఏంటంటే ఎలాగన్నా సెట్ అయిపోతాయి, కానీ చిన్నపిల్లలకి ఒక పట్టాన అందులో సెట్ అవ్వవు. అందులో నైన్కాకి అయితే అసలు సెట్ అవ్వవు. ఏంటంటే తనకి ఏంటంటే పర్టికులర్గా సాఫ్ట్ మెటీరియల్ ఉండాలి, అసలు గుచ్చుకోకూడదు, వర్క్ ఉండకూడదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఈవెన్ నెట్టెడ్ టైప్లో ఏమన్నా డ్రెస్సులు తీసుకుందామన్నా సరే అది సాఫ్ట్ నెట్ ఉందా, గుచ్చుకునే నెట్ ఉందా అన్నీ కూడా చూస్తూ ఉంటుంది అనమాట. ఈవెన్ పైన నార్మల్ క్లాత్లో ఉన్న లోపల కొంచెం బుషీగా కనపడడం గురించి ఫ్రాక్స్ లోపల can can లాంటి నెట్స్ అవన్నీ కూడా పెడుతూ ఉంటారు చూడండి, అలాంటివి కూడా ఫ్రాక్ అవన్నీ కూడా ఎత్తి మరి లోపల నెట్ ఉందా లేదా, లైనింగ్ ఎలా ఉన్నది అవన్నీ కూడా చూసి సెలెక్ట్ చేసుకుంటూ ఉంటుంది అనమాట. సో తన టేస్ట్ అదంతా కూడా నాకు తెలుసు కాబట్టి కొన్ని అయితే నేను సెలెక్ట్ చేస్తూ ఉంటాను, అందులో కొన్ని అయితే పిక్ చేసుకుంటూ ఉంటుందన్నమాట. నేను సెలెక్ట్ చేసిన వేసి చూస్తూ ఉంటానండి, తన బాడీకి సెట్ అయిందా లేదా అనేది చూసి అప్పుడు ఓకే అంటే అప్పుడు తీసుకుంటూ ఉంటానన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ ఏంటంటే బాగా చిన్నపిల్లలకైతే మోడల్స్ కలెక్షన్ అవన్నీ కూడా ఉన్నాయి, కానీ ట్రెండ్స్లో నైన్ కే ఏజ్ గ్రూప్ వాళ్ళు అయితే అస్సలు కలెక్షన్ అదంతా కూడా ఏం లేదండి. ఇక్కడ ఏంటంటే నా చేతిలో సాఫ్ట్ నెట్ క్లాత్ది ఫ్రాక్ ఉంది, కానీ బట్ నైన్కి ఏంటంటే సన్నగా ఉంటుంది కదా, చేతిలో అవన్నీ కూడా బాగా సన్నగా అవన్నీ కనుక కనిపిస్తాయని చెప్పేసి ఆ ఫ్రాక్ అదంతా కూడా ఇంక తీసుకోలేదు. దట్టు నైన్కా కూడా వద్దన్నది లేండి, నెట్ ఉన్నది కదా అని చెప్పేసి. అండ్ ఇవన్నీ కూడా నార్మల్ సింపుల్ ఫ్రాక్లా అయితే ఉన్నాయి, బట్ ఇవన్నీ కూడా నైన్కా సైజ్ అయితే కాదండి, పెద్ద సైజులోనే అనమాట. జస్ట్ కలెక్షన్ అదంతా కూడా అలా చూపిస్తున్నాను. అనుకున్నట్టు ఏంటంటే నైన్కాకి ఇక్కడైతే బట్టలు అవన్నీ కూడా సెట్ అవ్వలేదండి. ఇంకా ట్రెండ్స్ ఆపోజిట్లోనే ప్యాంట్లూన్స్ ఉంటే ప్యాంట్లూన్స్లోకి వెళ్దామని చెప్పేసి వచ్చాము. ఇక్కడ ఏంటంటే ఫ్రా వైట్ ఫ్రాక్ ఉంది కదా, ఈ వైట్ ఫ్రాక్ ఏంటంటే నైన్కాకి బాగా నచ్చింది. అదేంటంటే సాఫ్ట్ నెట్ మెటీరియల్ అనమాట. సరే అని చెప్పేసి తన ఏజ్ ప్రకారం తీసుకుంటే ఫ్రాక్ అదంతా కూడా నైన్కా లాంటి వాళ్ళు ఒక ముగ్గురు అయితే దూరిపోవచ్చు అనమాట. సో అంత వెడల్పు అయితే ఉన్నది. సో హైట్ అయితే సరిపోద్ది కానీ బాగా లూజ్గా ఉన్నది, లూజ్ ఉంటే బాగోదు. ఎస్పెషల్లీ నాకేంటంటే బాడీ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా లేకపోతే అసలు నేనే వెయ్యను అనమాట. సో అందు గురించి అని చెప్పి అది మరీ లూజ్గా ఉందని చెప్పేసి అది వద్దన్నాను. అండ్ కొంచెం కంఫర్ట్గా ఉండే టైంలో ఇలాగా ఆ సేల్స్ గర్ల్స్కి అడిగేటప్పటికల్లా వాళ్ళు ఏంటంటే కొన్ని అవుట్ఫిట్స్ అవన్నీ కూడా తీసి చూపిస్తున్నారండి. సో అందులో ఒక ఫైవ్ అవుట్ఫిట్స్ అయితే తీసి ఇలా చూస్తున్నాను, కానీ ఇవన్నీ కూడా ట్రయల్ రూమ్కి వెళ్ళి ట్రయల్ కూడా చేశాను. ఈ ఫ్రాకులు చూస్తున్నారా ఎంత ఉంటాయి, ఇది అడిగేటప్పటికల్లా two thousand seven hundred, two thousand five hundred, two thousand three hundred, three thousand అలాగా పైనే ఉంటున్నాయి. కానీ అసలు తక్కువ రేట్ అనేది అస్సలు లేదండి. క్వాలిటీ అదంతా కూడా మరీ సూపర్ సూపర్గా అయితే ఏం లేవు. రోజు రెగ్యులర్గా యూనిఫామ్స్ ఉంటాయి కదండి, ఏదన్నా పా సరే పార్టీ వేర్ డ్రెస్సెస్లో తీసుకుందాం అన్నా సరే వాళ్ళు మ్యాక్సిమం ఇయర్లో ఒక మహా అయితే ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే వేసుకుంటారు. సో ఎదిగిపోతూ ఉంటారు కదండి పిల్లలు. సో నాకైతే అంత కాస్ట్ పెట్టి తీసుకోవాలన్నట్టు ఏమో అనిపించదు అనమాట. సో ఇక్కడ ఏంటంటే నైన్కా కొంచెం గ్లిటరీ గ్లిటరీగా ఫ్రాక్ అదంతా కూడా ఉండేటప్పటికల్లా మమ్మీ ఇది చూద్దాం ట్రై చేద్దాం అని చెప్పేసి అన్నది. ఇక్కడ ఏంటంటే నాకు ఈ బ్లూ డ్రెస్ అనేది నచ్చింది. బట్ ఏంటంటే నైన్కాకి చాలా పొడుగ్గా ఉన్నది, దట్టు దానిపైన ఏంటంటే చెమ్కీలు లాంటివి ఉన్నాయండి. అది మనం వాషింగ్ చేసేటప్పుడు అన్నా సరే, లేదంటే నార్మల్గా వేసుకునేటప్పుడు సగం చెమ్కీలు అవన్నీ కూడా ఇంక రాలిపోయి వచ్చేస్తాయి. అందు గురించి అని చెప్పి అది తీసుకోలేదు. అలాగే ఆ వెల్వెట్ మోడల్ డ్రెస్ అదంతా కూడా అమ్మాయి చూపించింది కదా, అలాంటి కలర్లోనే నైన్కాకి ఒకసారి నేను దసరా టైంలో ఒక ఫ్రాక్ అయితే తీసేసుకున్నారు. సేమ్ వెల్వెట్టే కదా, సేమ్ అదే కలర్ అని చెప్పేసి నేను వద్దనేసాను. అండ్ దాని తర్వాత ఏంటంటే ఇంకా ప్యాంట్లూన్స్లో అయితే ఏమీ తీసుకోలేదండి, కాస్ట్లు అవన్నీ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పి ఇంకా అలా వెళ్తూ వెళ్తూగా మాంగళ్యకి అయితే వచ్చామన్నమాట. మాంగళ్య పక్కనే మ్యాక్స్ కూడా ఉంటుంది. సో అక్కడ కలెక్షన్ కూడా చూసినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా డైరెక్ట్గా కిడ్స్ సెక్షన్ దగ్గరికి అయితే వచ్చేసామండి. అండ్ అక్కడ అయితే కొన్ని డ్రెస్సెస్ అవన్నీ కూడా నప్పినాయి అనమాట నయనకాకి. దట్టు మాకు ప్రైజెస్ అవన్నీ కూడా చాలా రీజనబుల్గానే అనిపించినాయి. సో ఇంకా అక్కడైతే డ్రెస్సులు అవన్నీ కూడా తీసేసుకుని ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. అసలు నయనకాకి షాపింగ్ అప్పుడు ఎంత చిరాకు వచ్చేసిందో, ఒక పక్కని ఆకలి ఆకలి అంటూ ఉన్నది. మా హస్బెండ్కి కూడా నీరసం అయితే వచ్చేసింది అనమాట. నాకు ఏసీ తీసి ఏసీ తీసి నాకు కూడా నీరసం అయితే వచ్చేసిందండి. నయనక ఈవినింగ్ అయితే ఏమీ తినలేదన్నమాట. నేను కూడా ఫుడ్ అదంతా కూడా క్యారీ చేసి అయితే తీసుకురాలేదు. ఎందుకంటే ఈ మధ్యన షాపింగ్ హాల్స్కి ఏమన్నా వచ్చినా సరే ఫుడ్ అదంతా కూడా లోపలికి అలౌ చేయట్లేదు. అందు గురించి అని చెప్పి జస్ట్ వాటర్ బాటిల్ ఒకటే క్యారీ చేసి తీసుకొచ్చేసాను. మొత్తానికి అయితే నయనక షాపింగ్ అదంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. అండ్ దీని పక్కనే మ్యాక్స్ ఉంది కదా, సో మ్యాక్స్లో ఇక్కడ నప్పకపోతే మాంగళ్యలో మ్యాక్స్లోకి వెళ్ళి ఇంకా తీసుకుందాం అని చెప్పేసి అనుకున్నాం అనమాట. మొత్తానికి అయితే ఇంక మ్యాక్స్ వరకు ఇంకా వెళ్ళవలసిన అవసరం అయితే లేదు. అండ్ ఇంకా నన్ను వదిలేసి నేను బిల్లింగ్ అదంతా కూడా చేయించి చెకింగ్ చేయించుకుని వచ్చేటప్పటికల్లా ఇంకా తండ్రి కూతుర్లు ఇద్దరు ఇంక బైక్ దగ్గరికి అయితే వచ్చేసారు. ఒక పక్కన ఏంటంటే మా హస్బెండ్ నీరసంగా ఉందన్నాను కదా, ఏదైనా జ్యూస్ తాగుదాం అనుకుంటే నాయనకా ఆకలేస్తుంది కదా, సరే పానీపూరి ఇంకా తినేసి ఇంక ఇంటికి వెళ్ళిపోదాం అనేటప్పటికల్లా తను చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయిపోయింది అనమాట, పానీపూరి తిందాము అనేటప్పటికల్లాని.
Hi friends, welcome back. So vlog అయితే చూస్తున్నారు కదండి. సో ఇప్పుడే ఇంటికి అయితే వచ్చాను. సో ఇంకా వచ్చే దారిలో అయితే చక్కగా పానీపూరి అదంతా కూడా తినైతే వచ్చామండి. షాపింగ్కి వెళ్ళడం మొదలు మా పాపకైతే ఇంకా ఆకలి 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 అంటూనే ఉన్నది. బట్ ఏంటంటే ఇలాగా కొన్ని కొన్ని షాప్స్కి షాపింగ్ అని వెళ్తుంటే ఫుడ్ క్యారీ చేస్తుంటే బయట చెకింగ్ దగ్గరే ఫుడ్ అదంతా కూడా తీసేసుకుంటున్నారు. మనం ఏమైనా బిస్కెట్ ప్యాకెట్స్ కానీ ఏమన్నా చిప్స్ కానీ అలాంటివి ఏమైనా క్యారీ చేస్తుంటే తీసేసుకుంటున్నారు. సో ఇంకా అందు గురించి అని చెప్పి వాటర్ అయితే క్యారీ చేశాను, కానీ ఇంకా ఫుడ్ అదంతా కూడా ఏమీ క్యారీ చేయలేదు. ఇంకా షాపింగ్ అదంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా వస్తున్న దారిలో నైన్కి పానీపూరి కావాలన్నది, సరే అని చెప్పి ఇంకా తనతో పాటు మేము కూడా తినేసి ఇంకా ఇంటికైతే వచ్చేసాము. అండ్ ఇప్పుడే కదా తిన్నాము, కొంచెం టైం అయితే పడుతుంది మళ్ళీ నైట్ డిన్నర్ తినడానికి. ఇంకా ఈ వీడియో నేను నైనిక బర్త్డేకి ఏమేమి డ్రెస్సెస్ అవన్నీ కూడా తీసుకున్నాను నేను మీతో షేర్ చేసేసిన తర్వాత ఇంకా రైస్ అదంతా కూడా పెట్టాలన్నమాట. నైనికది Birthday Shopping అయితే అంత త్వరగా అయితే అవ్వదండి, అసలు రెండు మూడు రోజులు అయితే తిరుగుతూనే ఉండాలన్నమాట. వాళ్ళ డాడీకే నీరసం వచ్చిందంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. ఎక్కే షాపు దిగే షాపు, ఎక్కే షాపు దిగే షాపు. ఏంటంటే సైజ్ దొరికితేనేమో కాస్ట్ అనేది చాలా చాలా ఎక్కువగా అయితే ఉంటుంది. మనకేంటంటే మెటీరియల్ బాగుంది అనుకుంటే సైజ్ ఏమో దొరకదనమాట, అలా అయితే ఉంటుంది. మీరు ఆల్రెడీ చూసారు కదా, ఫస్ట్ ఫస్ట్ వెళ్ళడం అయితే ఏసరావు నగర్లో ట్రెండ్స్కి అయితే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఏంటంటే ఇన్ఫాంట్ అంటే బాగా చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళకైతే కొన్ని మోడల్స్ అయితే ఉన్నాయి. కానీ నైనిక ఏజ్ తన సైజుకి తగ్గట్టు అయితే అసలు ఫ్రాక్స్ కానీ కొన్ని వెస్ట్రన్ అవుట్ఫిట్స్ కానీ అసలు ఏమీ అంతగా అయితే బాగాలేదనమాట. జస్ట్ ఒక టెన్ మినిట్స్ చూసేసి ఇంకా వెంటనే అయితే ఇంకా బయటకు అయితే వచ్చేసాము. మరీ టైం వేస్ట్ అదంతా కూడా చేసామనుకోండి ఇంకో షాపు వెళ్ళి వెతకడానికి అయితే ఉండదు కదా. సో అందు గురించి అని చెప్పి జస్ట్ ట్రెండ్స్లో అయితే ఒక టెన్ మినిట్స్ అయితే ఉన్నాము. అండ్ వచ్చేసిన వెంటనే ట్రెండ్స్ ఆపోజిట్లోనే ప్యాంట్లూన్స్ అయితే ఉన్నాయి. సరే ప్యాంట్లూన్స్ కూడా ఒకసారి ట్రై చేద్దాం ఇక్కడే కదా అని వెళ్ళామన్నమాట. వెళ్తే నైన్కా సైజుల్లో డ్రెస్సులు అవన్నీ కూడా ఉన్నాయి. కానీ బట్ ఏంటంటే నార్మల్ ఫ్రాక్స్ అండి, అసలు అది పార్టీ వేర్లా కూడా ఉండదు, క్యాజువల్ ఫ్రాక్స్లో అయితే ఉన్నాయి. మెత్తని క్లాత్ నార్మల్ మెటీరియల్తోనే ఉన్నాయి. అది ఒక్కొక్క cost two thousand five hundred, two thousand seven hundred. అది ఎవరికన్నా చెప్పామనుకోండి ఈ ఫ్రాక్ కాస్ట్ ఇంత పడ్డాది అని చెప్పి అసలు వాళ్ళు కూడా నమ్మరనమాట, అంత ప్రైజీగా అయితే ఉన్నాయి. సో ఎందుకులే చిన్నపిల్లలు కదా, ఇంకా సంవత్సరం సంవత్సరానికి ఎదిగిపోతూ ఉంటారు కదా, అంత ప్రైజెస్ పెట్టి తీసుకోవడం ఎందుకులే అని చెప్పేసి ఇంకా నేను అక్కడ వేసి చూశాను ట్రయల్ రూమ్లో కూడాని. బట్ ఇంకా ప్రైజెస్ అవన్నీ కూడా కొంచెం ఎక్కువ ఉన్నాయని చెప్పేసి వచ్చేసాను అనమాట. ఇంకా వెళ్తూ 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 ఏంటంటే మ్యాక్స్ కానీ, మ్యాక్స్ పక్కనే మాంగళ్య అయితే ఉంటుందండి. సో చూసారు కదా, సరే మాంగళ్యాకు ముందు వెళ్ళి మాంగళ్యాలో ఏమీ దొరకకపోతే మ్యాక్స్లోకి అయితే వెళ్దాం అని చెప్పేసి అనుకున్నాను. మ్యాక్స్లోకి వెళ్ళేట సారీ మాంగళ్యాలోకి వెళ్ళేటప్పటికల్లా ఇంకా అలా చూస్తూ ఉన్నాం అనమాట. చూస్తూ ఉంటే మాకు ఆ డ్రెస్సెస్ అవన్నీ కూడా నైన్కాకి సెట్ అయినాయి, ప్రైజెస్ అవన్నీ కూడా రీజనబుల్గానే ఉన్నాయి. కొన్ని కొన్ని వాటికి ఏంటంటే ఆఫర్స్ కూడా ఉన్నాయండి, ట్వంటీ పర్సెంట్ అన్నట్టు ఫిఫ్టీ పర్సెంట్ అన్నట్టు కూడా ఆఫర్స్ అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. అన్నిటి మీద ఆఫర్ అయితే ఏమీ లేదు, కొన్ని కొన్ని డ్రెస్సెస్ మీద అయితే ఉన్నాయి. సో అవన్నీ కూడా కొన్ని అయితే వేసి చూశాను. ఇంక నైన్కాకే చిరాకు వచ్చేసింది అనమాట, ఎందుకంటే మూడు షాపుల్లో ఇంకా డ్రెస్సులు అవన్నీ కూడా వేసి తీసి వేసి తీసేటప్పటికల్లా ఇంక వద్దు మమ్మీ ఇంక చాలు ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పేసి అంటూ ఉన్నది. మొత్తానికి అయితే మాంగళ్యాలో అయితే ఇంకా డ్రెస్సెస్ అవన్నీ కూడా తీసేసుకున్నానండి. ఇంకో చూస్తున్నారు కదా మాంగళ్యాలోనమాట. మొత్తం త్రీ డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను. ఎలాగో ఏంటంటే మా ఇంట్లో ఫంక్షన్స్ కూడా ఉన్నాయన్నమాట, అలాగే మేము టూర్ వెళ్ళేవి అవన్నీ కూడా ఉన్నాయి. సో అందు గురించి అని చెప్పేసి ఇంకా డ్రెస్సెస్ అయితే తీసేసుకున్నాను. ఎలాగో ప్రతి సంవత్సరం ఏంటంటే తన బర్త్డేకి టూ డ్రెస్సెస్ అయితే తీసుకుంటూ ఉంటాను. అలాగే కొంచెం ఎథనిక్ వేర్ టైప్లో గాగ్రా చోళీ కూడా ఒకటి తీసుకున్నాను అనమాట. అవన్నీ కూడా ఒకసారి చూపించేస్తాను. ఇంకా అదనమాట.
అండ్ ఇంకోండి ఇది ఫస్ట్ది. అండ్ ఇదేంటంటే జంప్ సూట్ అయితే తీసుకున్నానండి. నైన్కాకి ఏంటంటే ఒకటే ఒక జంప్ సూట్ అయితే ఉన్నది. ఇంకా సరే ఇది వేసేటప్పటికల్లా బాగుందన్నమాట. బట్ నైన్కాకి ఏంటంటే పెద్దగా ఎక్కలేదు, కానీ మెటీరియల్ అదంతా కూడా సాఫ్ట్గా అదంతా కూడా ఉన్నది. మీరు చూస్తున్నారు కదా, ఇలా పైన ఏమో కాలర్ నెక్ వచ్చింది, హ్యాండ్స్ ఏంటంటే హాఫ్ హ్యాండ్స్ వచ్చేసి ఇలాగా ఈ టైప్ మోడల్ అయితే ఉన్నది. అండ్ ఇక్కడైతే బటన్స్ అయితే వచ్చినాయి. మనం ఇలా టై చేసుకోవడానికి కూడా నడుం దగ్గర ఇలాంటి తాడు అయితే ఇచ్చారనమాట. జంప్ సూట్ మీ అందరికీ తెలిసిందే కదా, ఇలాగా ప్యాంట్ టాప్ అదంతా కూడా కలిపేసి అయితే ఉంటుందన్నమాట. సో మొత్తం కలర్ అంతా కూడా ప్లెయినేనండి, ఇందులో డిజైన్స్ అలాంటివి కూడా ఏమీ లేవు. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది. మొత్తం అంతా కూడా ప్లెయిన్ అనమాట జంప్ సూట్. సో నైన్కాకి ఏంటంటే ఏజ్ ప్రకారం తీస్తున్నంటే డ్రెస్సులు అవన్నీ కూడా అదేంటి తన ఏజ్ ప్రకారం డ్రెస్ తీసుకున్నాం అనుకోండి పొట్టు వచ్చేస్తున్నాయి అనమాట. కొంచెం పెద్ద సైజు తన హైట్ ప్రకారం తీసుకున్నట్టే ఏంటంటే డ్రెస్ అనేది లూజ్ అయిపోతూ ఉన్నది. ఇంకా అవన్నీ కూడా చూసుకుని ఇంకా ఇదైతే తీసుకున్నాను. ఇదైతే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో అయితే నడుస్తూ ఉన్నదండి. దీని మీద అయితే సిక్స్టీన్ ఫార్టీ అయితే ఉన్నది. అంటే మాకు like eight hundred and twenty rupees అయితే పడిందనమాట ఈ యొక్క జంప్ సూట్ అదంతా కూడా. అండ్ ఫస్ట్ ఇది అయితే ఇది. అండ్ దాని తర్వాత ఇదొక డ్రెస్ అనమాట. సో చూస్తున్నారు కదా, ఇదొక డ్రెస్. ఇవన్నీ కూడా వెస్ట్రన్ దాంట్లోనే తీసుకున్నాను, ఇవన్నీ కూడా మాంగళ్యాలోనే తీసుకున్నాను. ఇదైతే ఒక వైట్ షర్ట్ టైప్ అండి. ఇదంతా కూడా కొంచెం మనకి కొంచెం రేయాన్ మెటీరియల్ టైప్లో అయితే ఉన్నదనమాట. హ్యాండ్స్ స్లీవ్స్ వచ్చేటప్పటికల్లా ఇలా కొంచెం పఫ్లా అయితే ఉండి ఇలా అయితే వచ్చింది. అండ్ కిందన కూడా ఇలా బెల్ట్లా అయితే వచ్చి ఇక్కడైతే షో బటన్స్ అవన్నీ కూడా ఇచ్చారు. అండ్ నెక్ పార్ట్కి వచ్చేటప్పటికల్లా ఈ విధంగా అయితే తాడులాగా వచ్చి ఈ తాడు అదంతా కూడా ప్యాంట్కి మ్యాచింగ్ వచ్చేటట్టు అయితే ఉన్నదనమాట. ఇది వేసి చూసేటప్పటికల్లా ఆ యొక్క టాప్ అదంతా కూడా చాలా చాలా బాగా అయితే నచ్చింది. కరెక్ట్ సైజ్ అండి. అలాగని అంటే మా పాపకి అయితే ఈజీగా ఒక వన్ ఇయర్ పైన వచ్చేస్తూ ఉంటుంది. అది హైట్ అవుతుంది కానీ లావ్ అయితే అవ్వటం లేదు అదనమాట. అండ్ దానికి ఏంటంటే ప్యాంట్ అయితే ఇలాగా కొంచెం పెలాజో టైప్లోనే ఉంటుంది కానీ పైనుంచి కింద వరకు స్ట్రైట్ కట్టే కానీ కిందనైతే ఇలాగా కొంచెం ఇలా బెల్ట్ టైప్లో అయితే వచ్చి ఇక్కడైతే ఇలా అయితే షో బటన్స్ అవన్నీ కూడా ఇచ్చారనమాట. సో ఇది ఇది కూడా ఆఫర్లోనే ఉన్నదండి. కాస్ట్ ఇందులో థర్టీన్ నైంటీ ఫైవ్. సో చూస్తున్నారు కదా, థర్టీన్ నైంటీ ఫైవ్ అయితే ఉన్నది కానీ ఎయిట్ హండ్రెడ్ ఎంతో పడింది. అంటే కొన్ని కొన్ని ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్, కొన్ని కొన్ని ఏంటంటే థర్టీ పర్సెంట్ అలా ఆఫర్లో అయితే ఉన్నాయని చెప్పేసి అన్నాను కదా. దీనికి ఎంత ఆఫర్ పడిందో నాకైతే గుర్తులేదు కానీ కాస్ట్ అయితే ఎయిట్ హండ్రెడ్ ఆ రేంజ్లో అయితే పడింది అనమాట. Some change eight hundred some change అయితే పడింది. అండ్ దాని తర్వాత ఇది ఒకటి ఎథ్నిక్ వేర్లో అయితే తీసుకున్నానండి.
అండ్ ఎథ్నిక్ వేర్లో కూడా ఆప్షన్స్ అవన్నీ కూడా మంచిగా అయితే ఉన్నాయి. యాక్చువల్లీ నైన్కాకి ఏంటంటే నెట్టెడ్ ఫ్రాక్స్ అవన్నీ కూడా కొంచెం బుషీగా ఉండి పెద్ద పెద్ద ఫ్రాక్స్లా అయితే ఉంటాయి కదా, అలాంటివి తీసుకోవాలంటే నాకు ఇష్టం అనమాట. కొంచెం మనిషి అదంతా కూడా సన్నగా ఉంటుంది కదా, కొంచెం ఆ ఫ్రాక్స్లో కొంచెం బాగా కనిపిస్తుంది కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాను. బట్ ఏంటంటే నెట్ అని చూసేటప్పుడు కల్లా ఇంకా అది పారిపోతూ ఉంటుంది. అది సాఫ్ట్ నెట్ అయినా సరే హార్డ్ నెట్ అయినా సరే ఇష్టపడదు అనమాట. సో అందు గురించి అని చెప్పేసి నెట్ ఎప్పుడు నేను నైన్కాకి అయితే తీసుకోను. చిన్నప్పుడు ఎప్పుడో దానికి ఊహ తెలియలేనప్పుడు తీసుకునేదాన్ని అనమాట. ఆ తర్వాత అయితే ఇంకా దాని ఇష్ట ప్రకారమే ఇంకా అది డ్రెస్సెస్ అవన్నీ కూడా సెలెక్ట్ చేసుకుంటూ ఉంటుంది. నేను ఆప్షన్స్ అయితే చూపిస్తూ ఉంటాను, అందులో అది పిక్ చేసుకుంటూ ఉంటుంది అనమాట. అండ్ ఇంకా ఇదేంటంటే ఎథ్నిక్ వేర్ అనమాట. సో చూస్తున్నారు కదా, బ్లౌజ్ ఏమో ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది గాగ్రా చోలీ అండి. నెక్ పార్ట్గా వచ్చేటప్పటికల్లా ఇలాగా కొంచెం మగ్గం వర్క్లా అయితే డిజైన్ చేశారు. అండ్ ఇక్కడ నడుం దగ్గర కూడా ఇలా వర్క్ అదంతా కూడా వచ్చింది. బ్యాక్ సైడ్ కూడా ఇక్కడ పైన తాళ్ళు ఉన్నాయి, అలాగే ఇక్కడ కూడా తాళ్ళు అవన్నీ కూడా కట్టుకోవడానికి అయితే ఉన్నాయి. అండ్ దీనికి ఏంటంటే హ్యాండ్స్ కూడా ఇచ్చారండి, చూస్తున్నారు కదా. హ్యాండ్స్ కావాలంటే కుట్టించుకోవచ్చు, లేకపోయినా సరే పర్వాలేదు. నైన్కాకి ఏంటంటే హ్యాండ్స్ కావాలంట. నాకేంటంటే ఇంకా చిన్నదే కదండి హ్యాండ్స్ అవన్నీ కూడా ఎందుకు వద్దు అని చెప్పేసి అంటున్నాను. చూడాలి, అది కావాలి అంటే కంపల్సరీ ఇంకా కుట్టించాలి, ఏం చేయము. ఇదేంటంటే బ్లౌజ్ వచ్చేటప్పటికల్లా మనకి కొంచెం పొట్ట దగ్గర దాకా అయితే వస్తూ ఉంటుంది. కొంచెం లెంత్ ఎక్కువగా అయితే ఏమీ లేదు, షార్ట్ లెక్ షార్ట్ లెంత్ లాగా అయితే ఉన్నది. అండ్ ఆ టాప్ మీదకి మనకి లంగా ఎలా వచ్చిందంటే లంగా కూడా కొంచెం క్లాత్ అదంతా కూడా మెత్తగా ఉండే క్లాతే. అండ్ చూస్తున్నారు కదా, లంగా అదంతా కూడా ఈ విధంగా అయితే ఉన్నది. చూడండి, లంగా అదంతా కూడా ఈ విధంగా అయితే ఉన్నది. ఇదంతా కూడా కొంచెం ఇక్కడ ప్రింటెడ్ టైప్లో అయితే ఉన్నదన్నమాట. కిందన ఏంటంటే ఇలా కొంచెం మనకి ఇలాగ డిజైన్ అయితే వచ్చున్నది. ఇదంతా కూడా గోల్డ్ ప్రింట్లో అయితే ఉన్నదన్నమాట. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉన్నది మొత్తానికి. అండ్ దీనికి ఏంటంటే ఇలా సైడ్ టాజిల్స్ లాగా ఇలాంటివి అయితే ఇచ్చారనమాట. సో చూస్తున్నారు కదా, లుక్ అదంతా కూడా బాగుండడం గురించి. అండ్ దాని తర్వాత గాగ్రా చోలీకి ఇలా సింపుల్గా ఒక చిన్న చున్నీ అయితే ఇచ్చారు. చిన్నపిల్లలు అయితే చున్నీ అదంతా కూడా క్యారీ చేయడం కష్టం, కానీ బట్ గాగ్రా చోలీ అనగానే ఆబ్వియస్లీ చున్నీ అనేది కామన్ కదా, సో అవన్నీ కూడా ఇచ్చారనమాట. అండ్ దీని యొక్క కాస్ట్ అనేది ఎయిటీన్ ఫిఫ్టీ ఫైవ్ అయితే ఉన్నదండి. చూస్తున్నారు కదా, దీనికి కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో అయితే ఉన్నది. అంటే మనకి థౌజండ్ బిలోలోనే వచ్చేసింది అనమాట ఈ యొక్క గాగ్రా చోలీ కూడా అని. సో అదనమాట. నైన్కాకి అయితే మొత్తం త్రీ పేర్స్ ఆఫ్ డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను అనమాట. కొంచెం మీకు కూడా కొంచెం తెలుస్తాయి కదా ఎలా ఉంటాయి డ్రెస్సెస్ అవన్నీ కూడా అని చెప్పేసి ఇంకా షేర్ చేస్తున్నాను. సో మొత్తానికి అయితే ఇంకా రెండు మూడు షాపులు తిరిగినా సరే మొత్తానికి బట్టలు అవన్నీ కూడా సక్సెస్ఫుల్గా ఇంకా షాపింగ్ అదంతా కూడా తన బర్త్డేకి కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా వచ్చిన వెంటనే షేర్ చేసేస్తే ఒక పని అయిపోతుంది కదా అని చెప్పేసి షాప్ నుంచి వచ్చిన వెంటనే నేను మీకు ఈ వీడియో అదంతా కూడా షేర్ చేసేస్తున్నాను. ఇందులో ఇందులో మీకు ఈ మూడిట్లో ఏ డ్రెస్ నచ్చిందో కూడా నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు. సో అదనమాట, ఇక్కడితో ఈ వీడియో అనేది ఎండ్ చేసేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా వ్యూ చేస్తున్నారా అయితే ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కన బెల్ ఐకాన్ అనేది ఉంటుంది, దాన్ని కూడా ట్యాప్ చేసినట్లయితే నేను రెగ్యులర్గా పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్కు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. సో that మీరు నా వీడియోస్ అన్నీ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. Thanks for watching friends. Love you all. Take care. Bye. See you in next video friends. Bye friends.